పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణ కేంద్రంలో కార్మిక ఉపాధి కల్పన భూగర్భ గనుల మంత్రి వివేక్ వెంకటస్వామి జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దుబాసి మల్లేష్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఐఎన్టీయూసీ నాయకులు బాబర్ సలీం పాషా, గుమ్మడి కుమారస్వామి, పి మల్లికార్జున్ అతిథులుగా పాల్గొని వేడుకలను నిర్వహించారు.
పెద్దలు పూజనీయులు వెంకటస్వామి గారి యొక్క కుమారులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి యొక్క జన్మదిన సందర్భముగా జన్మదినాన్ని పురస్కరించుకొని గోదావరిఖని పట్టణం లోపల మన మిత్రులు దుబాసిస్ మల్లేష్ గారు, వారి యొక్క వర్గము, అందరు మిత్రులు, అభిమానులు, అదేవిధంగా కుమారస్వామి గారు, మల్లికార్జున్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతో అభిమానంతో, ప్రేమతో వారి జన్మ వేడుకల సందర్భముగా ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. మరి అదే విధముగా ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అటు స్టేషన్లో కానీ, ఎన్టీపీసీ లోపల కానీ, సాయిబాబా గుడిలో, మరి అదే గోదావరి ఖని లోపల, ఇంకా పలు ప్రాంతాల లోపల ముమ్మరంగా వారికి ఉన్నటువంటి అభిమానులు, ఫాలోవర్స్ అందరూ కూడా ఒక పెద్ద ఎత్తున పండుగలాగా ఈరోజు చేసుకుంటూ ఉన్నారు. మరి వారికి దేవుడు ఆయుష్, ఆరోగ్యాలు అన్ని రకాలుగా ఇచ్చి ఎల్లకాలము మా కార్యకర్తలకు, ఇక్కడ ఉన్నటువంటి అభిమానులకు వారి యొక్క చల్లని నీడ, చల్లని చూపు ఉండాలనేటువంటిది కోరుకుంటూ, మరి వారి యొక్క తనయుడు ఇప్పుడు మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వంశీ గారు కూడా ఈ సందర్భముగా వారికి కూడా మేమందరము మా యొక్క దీవెనలు, మా యొక్క ఆశీర్వాదము, మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు కూడా వారి ఎంబడి ఈ ప్రాంతం నుంచి ఉంటాయని చెప్తూ,
మచ్చలేని నాయకుడు కాకా వెంకటస్వామి కుమారుడు, రామగుండం అంటేనే తన ప్రాణంగా భావించే కాకా వెంకటస్వామి గారు ఎలా అయితే రామగుండం ప్రజలకు సేవ చేసే దృక్పథంతో రాజకీయాల్లోకి వచ్చారో, ఆయన వచ్చిన తర్వాత సింగరేణిని కాపాడడానికి 400 కోట్ల రూపాయలు తీసుకొచ్చి సింగరేణి ఎలా సంస్థను కాపాడాడో, అలాగే అదే బాటలో డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు కూడా ఎఫ్సిఐ మూతపడితే ఆ ఎఫ్సిఐ నిర్మాణాన్ని మళ్ళీ పునర్నిర్మించి ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి కల్పనకు అవకాశం కల్పించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారికి ఇంకా 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి జిందాబాద్ మళ్ళొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
కాంగ్రెస్ శ్రేణులు, ముఖ్యంగా దుబాస్ మల్లేష్ వారందరూ కూడా వారి జన్మదినాన్ని జరుపుకోవాలని, వారికి జ్ఞాపక వారు ఈ ప్రాంతానికి చేసినటువంటి సేవలను స్వర్గీయ వెంకటస్వామి గారు కానివ్వండి, వివేక్ గారు కానివ్వండి, వారి తనయుడు వారి వారసుడు అయినటువంటి గడ్డం వంశీకృష్ణ గారు ఇలా ప్రజా సమస్యలను తీసుకొని ప్రధాన ఏజెండాగా ఈ ప్రాంతానికి సేవ చేస్తున్నటువంటి సందర్భం మనందరికీ విదితమే. కాబట్టి ఆ కుటుంబం.